Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు దేవుని వాగ్దానం నహూము గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలము చేయును, తన శత్రువులు అంధకారములో దిగువరకు ఆయన వారిని తరుమును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం తెలియజేస్తుంది, దేవుని తీర్పు గురించి చెబుతుంది. అంటే ప్రళయ జలము వలె అంటే జలప్రళయం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏదైతే అక్కడ ఉన్నాయన్నీ కూడా కొట్టుకుపోతాయో ఆ పరిస్థితులకి దేవుని కోపం కూడా, ఆయన ఇచ్చే తీర్పు కూడా అటువంటి శత్రువులను కూడా అంతమొందిస్తుంది అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. అలాగే పురస్థానమును నిర్మూలము చేయును అంటే దేవుడు నహూము గ్రంథం నుంచి ఏం చెప్పబోతున్నాడు అంటే, అస్సీరియుల రాజధాని ఏదైతే నీనేవే ఉందో అది చాలా పెద్ద కోటతో, అది భద్రతలతో, అలాగే శక్తివంతంగా ఉందన్నమాట. అంటే దానిలో వెళ్ళాలి అంటే అది చాలా బలమైన స్థిరంగా ఉందన్నమాట. అంటే ఆ స్థానం అనేది స్థిరంగా ఉందన్నమాట. అయితే అది ఎంత స్థిరంగా ఉన్నప్పటికీ, ఎంత బలంగా ఉన్నప్పటికీ ఆ పురస్థానము, ఆ నీనేవే నగరం, ఆ కోట ఏదైతే ఉందో అది దేవుని తీర్పు ముందు నిలబడలేకపోయింది. అంటే తన శత్రువులను అంధకారములో దిగువరకు తరుమును అంటే ఇది ఆ కోట మొత్తాన్ని నాశనాన్ని సూచిస్తుంది. అంటే దేవుని తీర్పులో ఆ కోట ఎంత బలంగా ఉన్నా కూడా దేవుని తీర్పు ముందు అది నిలబడలేకపోయింది. ఎవరు వాళ్ళు ఇంతకీ? శత్రువులు అన్నమాట. శత్రువులు అంటే అంధకారం అంటే అది శిక్ష అన్నమాట. అది తీర్పుకి ఇంకా చీకటి అన్నమాట, అయోమయం అన్నమాట. ఇంకా అక్కడే ఇంకేది ఉండదన్నమాట. ఆ ప్రళయంలో వస్తే ఎలా కొట్టుకుపోతాయో అన్నీ అటువంటి రీతిగా ఆ బలమైన కోట కూడా కొట్టుకెళ్ళిపోయిందన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఎప్పుడు కూడా దేవునికి ఎవరైనా విరోధులుగా దేవుని మాట ద్వారా కాకుండా ఏదైనా మనం తప్పుడు మార్గమున మనం వెళ్తే మనం ఖచ్చితంగా నాశనంలో పడతాము. అలాగే మనిషి శక్తి ధనం కానీ కోటలు కానీ ఏదైనా దేవుని తీర్పు ముందు నిలబడవు. దేవుడు తన ప్రజలను రక్షిస్తాడు, కానీ ఆయన శత్రువులను పూర్తిగా నాశనం చేస్తాడనే వాగ్దానం. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవాది దేవునికి ఎప్పుడు కూడా మనం విరోధులుగా ఉండకూడదు దేవుడికి.
ఎప్పుడు కూడా మనం ఎప్పుడు మన హృదయాలన్నీ కూడా ఆయన వైపు తిరిగి ఆయన దయలో ఉండాలన్నమాట. సో మనం ఎప్పుడు కూడా ఏం కోరుకోవాలంటే, మనం మన హృదయానికి శాంతిని, సమాధానాన్ని, రక్షణని దయచేయమని ప్రభువులో ఎప్పుడు కూడా కోరుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దేవునికి విరుద్ధంగా నీ హృదయాన్ని నువ్వు కలుషితం చేసుకుని నాశనానికి వెళ్తున్నావో, దేవుడు తీర్పు ఖచ్చితంగా నీ మీద కూడా, నువ్వు ఎంత ఎలాంటి వాడివైనా కూడా అది నీ మీద కూడా ఉంటుంది అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల ద్వారా మనము మన కుటుంబాలన్నీ కూడా గొప్పగా ఆశీర్వదింపబడాలని, ఆయన దయలో మనం ఎదగాలని, నిరంతరం ఆయన మనం గుర్తు చేసుకుంటూ ఆయనలో మనం జీవిద్దాం. మనందరం కూడా జీవించి ఆయనలో మనం ఎదగడానికి ప్రయత్నిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, మీ శక్తివంతమైన తీర్పును ప్రవ్వా ఈ మాటల ద్వారా గుర్తు చేసుకుని ప్రవ్వా, మరొకసారి ప్రవ్వా మా హృదయం అంతా నీ దయతో నీ వైపు నిలబడడానికి ప్రవ్వా మమ్మల్ని ప్రార్థనా శక్తిని బలపరచండి ప్రవ్వా. మమ్మల్ని శత్రువుల నుంచి కాపాడి మీ వెలుగులో నడిపించండి తండ్రి. ప్రతి మాట ద్వారా ప్రవ్వా, ప్రతి బిడ్డ కూడా ప్రవ్వా ఈ మాటల ద్వారా వాక్యానుసారం జీవించడానికి, బ్రతకడానికి మీ తీర్పుకి ప్రవ్వా ప్రతి బిడ్డ కూడా ప్రవ్వా గురి కాకుండా ప్రవ్వా మీ దయలోనే ఎదగాలని వాళ్ళందరినీ కూడా దీవించండి. ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో ప్రవ్వా ఈ మాటల ద్వారా వాళ్ళని బలపరచండి. ప్రతి మాట ద్వారా ప్రవ్వా ప్రార్థనా శక్తిని దయచేయండి. అలాగే ఎవరైతే ప్రయాణాల్లో ఉన్నారో ప్రవ్వా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని మీ దూతల చేత వాళ్ళందరికీ రక్షణ దయచూపండి. అలాగే ఈ మాటలన్నీ కూడా ప్రవ్వా మా వినికిడిలో ప్రవ్వా మిమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.